నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
గణాలకు అధిపతి, బుద్ధి, జ్ఞానం, ఐశ్వర్యానికి ప్రతీక, మనందరి హృదయాల్లో కొలువై ఉన్న మోదక ప్రియుడు ఆయనే మహాగణపతి. మహాగణపతి స్వయంభూగా వెలిసిన దివ్యధామం కాణిపాకం.
జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక.
ఎవరి దర్శనంతో అయితే సకల పాపాలు హరించుకుపోతాయో ఆయనే కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి.
బాహుదా నదీ తీరములోన బావిలోన వెలసిన దేవ, మహిలో జనులకు మహిమలు చాటి
సత్యం చెప్పేవారికి అండగాను, అబద్ధం చెప్పేవారికి సింహ స్వప్నమై బాసిల్లుతున్నారు వరసిద్ధి వినాయకుడు.
నీ గుడిలో చేసే సత్య ప్రమాణం ధర్మదేవతకు నిలుపును.
వినాయక చవితి సందర్భంగా ఏకంగా ఇరవై ఒక్క రోజుల పాటు బ్రహ్మోత్సవాలు నిర్వహించే ఏకైక ఆలయం ఈ కాణిపాకం.
ఐరాల మండలం కాణిపాకం వినాయక స్వామికి గురువారం సాయంత్రం ఐదు గంటలకు పట్టు వస్త్రాలు సమర్పించిన టిటిడి చైర్మన్ బిఆర్ నాయుడు వారికి ఆలయ మర్యాదలతో మేళతాళాలతో స్వాగతం పలికి స్వామివారి దర్శన ఏర్పాట్లను ఈవో పెంచల కిషోర్ కల్పించారు. ఆశీర్వాద మండపంలో వేద పండితులచే వారి కుటుంబ సభ్యులకు ఆశీర్వచనాలు గావించి తీర్థ ప్రసాదాలు అందించి స్వామివారి ఫోటోను ఈవో పెంచల కిషోర్ అందించారు.
కాణిపాకం వరసిద్ధి వినాయక బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. కాయిన్స్ ఆల్రెడీ ఫస్ట్
వెంకటేశాయ. ఈరోజు శ్రీ వెంకటేశ్వర స్వామి తరపున ఈరోజు ఈ స్వామివారికి పట్టు వస్త్రాలు తీసుకురావడం జరిగింది. నాకు ఈ కాణిపాకం వరసిద్ధి వినాయక ఆలయం ఏదైతే ఉందో, నా చిన్నప్పటి నుంచి నేను ఈ ఆలయానికి వచ్చేవాడిని. ఆ రోజుల్లో తలుచుకుంటే ఈ రోజుకి ఈ యొక్క దేవాలయం ఏదైతే ఉందో చాలా అభివృద్ధి చెందింది. నిజంగా కూడా ఇంత అభివృద్ధి చెందుతుందని చెప్పి మేము ఏనాడు ఊహించలేదు. దానికి తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి వినాయకుల వారికి పట్టు వస్త్రాలు నేను తీసుకొస్తానని నా జీవితంలో అనుకోలేదు. ఇదంతా కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క మహిమ. ఈరోజు నాకు ఈరోజు ఈ అవకాశం వచ్చినందుకు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా నాతో పాటు ఉన్నటువంటి మా బోర్డు సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి నమస్కారాలు.